Janasena అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర తెలుగుదేశం శిబిరంలో కలకలం రేపుతోందని ప్రచారం జరుగుతోంది. పవన్ కళ్యాణ్ ప్రసంగాల తీరును గమనిస్తున్న టీడీపీ నేతల్లో తెలియని భయం మొదలైందని అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఆలోచనలు మారుతున్నాయన్న భావన టీడీపీ వ్యూహకర్తల్లో ఉన్నట్లు చెబుతున్నారు. అసలు ఇంతకీ టీడీపీ నాయకత్వంలో కంగారెందుకు? పవన్ మాటలు విని ఎందుకు భయపడుతున్నారు?
వారాహి యాత్ర ఆరంభానికి ముందు వరకు టీడీపీ అధినేత chandrababu నాయుడు మండు టెండల్లో తాటి ముంజలు తిన్నట్లు చాలా కూల్గా కనిపించారు. దానికి కారణం ఏంటంటే వచ్చే ఎన్నికల్లో టీడీపీతో పొత్తుకు పవన్ కళ్యాణ్ అంగీకరించడంతో chandrababu నాయుడికి ధీమా వచ్చింది. టీడీపీ జనసేనలతో పాటు బీజేపీ కూడా తోడైతే ఇక 2014 ఫలితాలు రిపీట్ చేయవచ్చని ఆయన అనుకున్నారు. మళ్లీ తాను ముఖ్యమంత్రి కావడమో లేదంటే తనయుడు లోకేష్కు పట్టాభిషేకం చేసి ప్రశాంతంగా ఉందామనో ఆయన అనుకుని ఉంటారు. బీజేపీ నేతలు టీడీపీతో పొత్తుకు ససేమీరా అన్నా పవన్ తోడు ఉంటే కొంతైనా లాక్కొచ్చేయొచ్చన్నది chandrababu భావన. అది అలా కొనసాగుతున్న తరుణంలోనే ఏకంగా chandrababu నాయుడు ఢిల్లీ వెళ్లి అమిత్ షా, నడ్డాలతో భేటీ కావడంతో ఏపీలో రాజకీయ సమీకరణలు మారిపోతున్నాయని టీడీపీ నేతలు హుషారుగా గంతేశారు. chandrababu అమిత్ షాతో భేటీ అయి వచ్చిన కొద్ది రోజుల్లోనే బీజేపీ అగ్రనేతలు ఏపీ వచ్చి chandrababu నాయుడికి రాజకీయ ప్రత్యర్థి అయిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతూ ప్రసంగించడంతో chandrababu మళ్లీ చక్రం తిప్పడం మొదలుపెట్టారని టీడీపీ నేతలు, ఆ పార్టీ అభిమానులు ఎగిరి గంతేసినంత పనిచేశారు. రోజురోజుకీ వాతావరణం టీడీపీకి అనుకూలంగా మారిపోతుందని తెగ సంతోషించారు. ఆ ఆనందంలో టీడీపీ నేతలు డాన్సులు చేస్తున్న సమయంలోనే ఎక్కడో అపశృతి దొర్లిపోయింది. వారాహి యాత్ర ఆరంభించిన పవన్ కళ్యాణ్ టోన్లో మార్పు వచ్చింది. కొద్ది రోజుల క్రితం పవన్ కళ్యాణ్ ఏమన్నారు? మనకి ముఖ్యమంత్రి పదవి ఎవరిస్తారు? గత ఎన్నికల్లో మనకి ఓ 30 స్థానాలో 40 స్థానాలో వచ్చి ఉంటే వచ్చే ఎన్నికల తర్వాత మాకు సీఎం పదవి ఇవ్వండని పొత్తులు పెట్టుకునే సమయంలో టీడీపీని అడగగలిగేవాళ్లం. కానీ మనకి కనీసం మజ్లిస్ పార్టీకొచ్చినన్ని సీట్లు కూడా రాలేదు. ఏ మొహం పెట్టుకుని ముఖ్యమంత్రి పదవి అడుగుతాం అని జన సైనికులనే నిలదీశారు. పవన్ కళ్యాణ్ చాలా ప్రాక్టికల్గా మాట్లాడారని రాజకీయ పండితులు మెచ్చుకున్నారు కూడా.
అటువంటి pawankayan వారాహి యాత్రలో ముఖ్యమంత్రి పదవిస్తే సంతోషంగా తీసుకుంటా అన్నారు. తాను ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ను సురక్షిత ప్రదేశ్గా తీర్చిదిద్దుతానన్నారు. గతంలో ఎన్నడూ చూడని విధంగా అభివృద్ధి చేస్తామన్నారు. అక్కడితో ఆగకుండా 10 ఏళ్ల పాటు నాకు ముఖ్యమంత్రి పదవినిస్తే అద్భుతాలు చేసి చూపిస్తా. నా పాలన నచ్చకపోతే 2 ఏళ్ల తర్వాత రీకాల్ చేసుకోండి అని ప్రజలకే విజ్ఞప్తి చేశారు. పవన్ చేసిన ఈ వ్యాఖ్యలు విన్న వెంటనే ఎండాకాలంలో వేడి వేడి బిర్యానీ తిన్నట్లు chandrababu నాయుడికి ముచ్చెమటలు పోశాయని టీడీపీ వర్గాలే చెబుతున్నాయి. pawankalyan టార్గెట్ ముఖ్యమంత్రి పదవి అయితే ఇక తామేం చెయ్యాలని chandrababu నాయుడు అండ్ కో రుసరుసలాడుతున్నట్లు సమాచారం. పవన్ చేసిన ఇంకో వ్యాఖ్య chandrababu నాయుడికి మరీ మంట తెప్పించిందంటున్నారు. 2024, 2029 ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించండి, ఆ తర్వాత మీ అభివృద్ధిని నాకు వదిలేయండి అని pawankalyan పిలుపునిచ్చారు. దీంతో పాటే రానున్న కాలంలో వైఎస్సార్ కాంగ్రెస్తో పోరాడబోయేది janasena మాత్రమే అన్నారు pawankalyan. ఇది chandrababu నాయుడికి నిద్ర లేకుండా చేస్తుందంటున్నారు. వచ్చే ఎన్నికల్లో ఒంటరిగా వెళ్తామా, ఉమ్మడిగా వెళ్తామా అన్నది ఇంకా డిసైడ్ చేసుకోలేదని pawankalyan వ్యాఖ్యానించి chandrababu గుండెల్లో బాంబు పేల్చారు. pawankalyan మాటలను నిశితంగా గమనిస్తే వచ్చే ఎన్నికల్లో ఆయన టీడీపీకి దూరంగా జరిగే అవకాశాలున్నాయని రాజకీయ పరిశీలకులు అనుమానిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం వరకు ఖచ్చితంగా పొత్తులుంటాయన్న పవన్ హఠాత్తుగా ఒంటరిగా పోవాలన్న ఆలోచన వ్యక్తం చేయడం వెనుక బీజేపీ అగ్రనేతల ప్రమేయం ఉందా అని chandrababu నాయుడు ఆరాలు తీస్తున్నారు. ఎందుకంటే కొద్ది నెలల క్రితం pawankalyan విశాఖలో ప్రధాని నరేంద్ర మోదీని కలిసి 1-to-1 భేటీ అయ్యారు. ఈ సందర్భంలోనే chandrababuకు దూరంగా ఉండడం మంచిదని మోదీ నూరిపోసినట్లు వార్తలొచ్చాయి. 2024 ఎన్నికల్లో కాకపోయినా 2029 ఎన్నికల్లో నువ్వే ముఖ్యమంత్రి అవుతావు అని మోదీ భరోసా ఇచ్చారని ప్రచారం జరిగింది. 2024 ఎన్నికల్లో ఓడిపోతే టీడీపీ దుకాణం బందవడం ఖాయమని, అప్పుడు జనసేనే ఏపీలో ప్రధాన ప్రతిపక్షం అవుతుందని, 2029 ఎన్నికల్లో బీజేపీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా pawan kalyan పేరును అధికారికంగా ప్రకటిస్తామని మోదీ భరోసా ఇచ్చారట. దీన్నే తాజాగా మరోసారి పవన్ కి బీజేపీ నేతలు తెలియజెప్పినట్లు ప్రచారం జరుగుతోంది.
ఈ నేపథ్యంలోనే pawan kalyan తన స్వరాన్ని మార్చి ఉండవచ్చని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. 2024, 2029 ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించండి అని పవన్ వ్యాఖ్యానించడం వెనుక ఉన్న ఆంతర్యం కూడా 2024లో బలమైన ప్రతిపక్ష హోదా ఇచ్చి 2029లో జనసేనకు అధికారాన్ని కట్టబెట్టాలని ప్రజలను పవన్ కోరినట్లు అర్థం చేసుకోవాలంటున్నారు రాజకీయ పండితులు. టీడీపీతో పొత్తు పెట్టుకుందామని పవన్ అనుకున్న టీడీపీ నాయకత్వం పవన్కి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వడం లేదని జన సైనికులు భావిస్తున్నారు. పవన్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించడానికి కూడా chandrababu నాయుడు సుముఖంగా లేకపోవడం, టీడీపీ సోషల్ మీడియా గ్రూపుల్లో pawan kalyan గాలి తీసేలా పోస్టులు పెట్టడంతో పవన్ అభిమానులు టీడీపీపై చాలా కోపంగా ఉన్నారు. pawan kalyan నిత్యం పోరాడుతోన్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతల కన్నా కూడా మిత్రపక్షంగా నటిస్తోన్న టీడీపీ నేతల నుంచే అవమానాలు పెరుగుతున్నాయని జన సైనికులు మండిపోతున్నారు. దీనికి భిన్నంగా బీజేపీ జాతీయ నాయకత్వం పవన్ కళ్యాణ్ను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించడానికి సూత్రప్రాయంగా అంగీకరించిందని అంటున్నారు. పార్టీ శ్రేణులు, శ్రేయోభిలాషులు పదే పదే ఒత్తిడి తీసుకువచ్చిన తర్వాతనే pawan kalyan స్వరం మార్చుకుని ఉంటారని అంటున్నారు. 25 ఏళ్ల పాటు ఉండడానికే రాజకీయాల్లోకొచ్చారని pawan kalyan పదే పదే చెబుతూ వస్తున్నారు. 2008లో ప్రజారాజ్యం పార్టీ అవతరించడంతోనే పవన్ రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చారు. 2014 ఎన్నికల ముందు తనదైన జనసేన పార్టీని స్థాపించి మొదటి ఎన్నికల్లోనే బీజేపీ టీడీపీ కూటమిని అధికారంలోకి తెచ్చారు పవన్. 2019 ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీలు బీఎస్పీలతో జట్టు కట్టి పెద్ద మొత్తంలో ఓట్లు సంపాదించుకున్నారు. 2024 ఎన్నికల్లో చెప్పుకోదగ్గ స్థాయిలో సీట్లు గెలిచి అసెంబ్లీలో ప్రతిపక్షంగా అవతరించిన 2029 ఎన్నికల నాటికి అధికారంలోకి రావచ్చునని pawan kalyan భావిస్తున్నట్లు చెబుతున్నారు. అందుకే ఆయన రాజకీయాలను చాలా ఓపిగ్గా ఆచితూచి నడుపుతున్నారని అంటున్నారు. పవన్ కళ్యాణ్కి రాజకీయ అనుభవం తక్కువ కావడంతో తాము చెప్పినట్లే నడుచుకుంటారని chandrababu నాయుడు, ఇతర టీడీపీ నేతలు అనుకుని ఉంటారని, కానీ pawan kalyan టీడీపీ వైసీపీ నాయకత్వాలు ఊహించిన దానికన్నా రాజకీయంగా పరిణతి చెందిన నాయకుడయ్యారని రాజకీయ పండితులు అంటున్నారు. ఆయనకు అన్నీ తెలుసు, ఎప్పుడు గేర్ మార్చాలో ఎప్పుడు బ్రేక్ వెయ్యాలో ఖచ్చితంగా తెలుసు అని జనసేన వ్యూహకర్తలు అంటున్నారు. పవన్ను ఇతర రాజకీయ పార్టీలు తక్కువగా అంచనా వేయడం ఒక విధంగా జనసేనకు మేలే చేస్తుందని అంటున్నారు. అండర్ డాగ్గా ఉంటూ సంచలన విజయం సాధిస్తే ఉండే మజాయే వేరని వారంటున్నారు.
పవన్ కళ్యాణ్లోని మార్పు టీడీపీని డైలమాలో పడేసింది. జనసేన పొత్తు లేకుండా టీడీపీ ఎన్నికల బరిలో దిగితే వైసీపీ క్లీన్ స్వీప్ చేసి మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని chandrababu భయపడుతున్నారు. అదే జరిగితే టీడీపీ మనుగడ సాగించడం కష్టమే అని ఆయన ఆందోళన చెందుతున్నారు. అందుకే ఇప్పుడేం చెయ్యాలా అని ఆలోచనలో పడ్డారు chandrababu. pawankayan బీజేపీతోనే పొత్తు పెట్టుకుని టీడీపీకి దూరం జరిగితే కొత్త మిత్రులను వెతుక్కొని పొత్తులు పెట్టుకోవాలని chandrababu భావిస్తున్నట్లు చెబుతున్నారు. అప్పుడు కమ్యూనిస్టు పార్టీలను కలుపుకుపోతారని అంటున్నారు.